హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 10వ తారీఖు శుక్రవారం. మొత్తం మీద జనవరి మంత్లో ఆల్మోస్ట్ ఏంటంటే ఒక వారం అయితే కంప్లీట్ చేసేసాం సక్సెస్ఫుల్గా. బట్ మార్కెట్స్ అయితే మాత్రం నెగిటివ్లోనే ఉన్నాయి. ఈ మంత్ వెరీ స్పెషల్ అని చెప్పేసి చెప్పుకోవాలి, ఎందుకంటే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉంటాయి. సో ఆ రిజల్ట్స్ని బట్టి మార్కెట్స్ అనేది ఒక డైరెక్షన్ తీసుకునే అవకాశం ఉంది. నిన్నటి రోజున టీసీఎస్ రిజల్ట్స్ ఒక మాదిరిగా ఇచ్చింది, అయినప్పటికీ కూడా నిన్నటి రోజునేమో 2% డ్రాప్ అవటం, ఈరోజు సిగ్నిఫికెంట్గా 4% గ్యాప్ అప్ అవటం అనేది జరిగింది. దీన్ని మనం వోల్టాలిటీ అని చెప్పేసి చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, ఎనీహౌ బేసిక్గా సిఎస్సి కూడా ఇప్పుడే రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే నెట్ ప్రాఫిట్ అనేది ప్రీవియస్గా మనం చూసుకున్నట్టయితే 281 క్రోర్స్ ఉంది, బట్ ఈసారి 265 క్రోర్స్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో మనం కంపేర్ చేసుకుంటే 6% డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది I think power distribution transmission company ఇది. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళ యొక్క రెవెన్యూ అనేది పెరిగింది 10% దాకా. ఓకే, అండ్ దాని తర్వాత earning before interest tax, EBITDA అంటాం కదా, earnings before interest tax depreciation and amortization, అది మాత్రం అగైన్ 76% అనేది పెరగడం జరిగింది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎబిటిడా మార్జిన్ అనేది ఎలా ఉందంటే 17.1% అనేది రైజ్ అవ్వడం జరిగింది. సో ఇక ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే డివిడెండ్ కూడా ప్రకటించారు 4 రూపాయల 50 పైసలు అనేది. ఎవరైతే షేర్స్ అనేది హోల్డ్ చేస్తారో రికార్డ్ డేటు ఎప్పుడు ఇచ్చారంటే 16వ తారీఖు. అంటే 16వ తారీఖు లోపు మనకేంటంటే డిమాట్ అకౌంట్లో షేర్స్ అనేది ఉన్నాయనుకోండి, జనవరి 16 లోపు ఒక్కో షేర్కి 4.5 రూపాయలు అనేది ప్రాఫిట్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ఉంది, ఎందుకంటే నెట్ ప్రాఫిట్ అనేది సరిగ్గా లేదు కాబట్టి. ఇక సెక్టార్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. బేసికల్గా ఈరోజు IT stocks industry మాత్రం 3.44% అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది ఫ్రెండ్స్. ఇక మీడియా ఎంటర్టైన్మెంట్ ఈ మధ్యకాలంలో అండర్ ప్రెషర్లో ఉంది, అదే ప్రెషర్ అనేది కంటిన్యూ చేస్తూ వస్తూ ఉంది. దాదాపు అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినప్పుడు కూడా యాక్చువల్గా ఐటీలో మరి టీసీఎస్ అనేది మంచి రిజల్ట్స్ రాలేదు. ఎందుకు పెరిగింది అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఉన్న వాటిల్లో బెస్ట్గా ఉంది, మంచి డీల్స్ అనేది ఉన్నాయి వాళ్ళకి. నెక్స్ట్ గ్రోత్ పర్స్పెక్టివ్లో ఏంటంటే స్ట్రాంగ్ డిమాండ్ కలిగి ఉంది. ముఖ్యంగా టీసీఎస్ అని కాదు, IT కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా రానున్న రోజులు ఏంటంటే మంచి సపోర్ట్ అనేది ఉండే అవకాశం ఉంది, మంచి ప్రాజెక్ట్స్ అనేది దక్కే అవకాశం ఉంది. అండ్ మోస్ట్లీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఎవరైతే సిగ్నిఫికెంట్గా క్యాపిటలైజ్ చేసి దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి రానున్న రోజుల్లో ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సో టు బీ ఓపెన్గా చెప్పాలంటే ప్రస్తుతం రిజల్ట్స్ కంటే కూడా ఉన్న డిమాండు అండ్ వస్తున్న ఆర్డర్సు అండ్ ఒక ఫ్యూచర్ అంచనాల ప్రకారం ఏంటంటే IT సెక్టార్లో మంచి కొనుగోళ్ళు అనేది జరిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిన్న ఈ రెండు స్టాక్స్ చూసాం, ఎందుకంటే వాళ్ళు గ్యాస్ రేట్లు అనేది పెంచుతున్నారని చెప్పేసి అగైన్ ఈరోజు 4% దాకా డ్రాప్ అయిపోయింది. ఒకనొక టైంలో ఎలా ఉండేదంటే ఫ్రెండ్స్, పెరిగిందనుకోండి కంటిన్యూస్గా పెరుగుతూ ఉండేది, 2-3 రోజులు అట్లీస్ట్ ర్యాలీ చేసేది. ఈ మధ్యకాలంలో ఎలా ఉందంటే మార్కెట్లో ఆ కాన్ఫిడెన్స్ అనేది కనిపించట్లా. పెరిగిందనుకోండి, ఏదన్నా సడన్గా న్యూస్ వచ్చినా దానికి ఏదైనా ఫండమెంటల్ చేంజెస్ వచ్చినా ఇన్వెస్టర్స్ ఎలా ఉన్నారంటే ముందు ప్రాఫిట్ బుకింగ్ చేసుకుందాం అని చెప్పేసి సెల్లింగ్ చేస్తున్నారు. కొద్దిగా ఈవెన్ 5%, 10%, 2%, 3% ప్రాఫిట్ గెయిన్స్ కనపడగానే వెంటనే ఏంటంటే ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. అందుకని యాక్చువల్గా ఎస్ఆర్ఎఫ్, నవీన్ ఫ్లోరైన్ నిన్న సిగ్నిఫికెంట్గా పెరిగింది కదా, అదే ఒక 2 months 3 months back అయినట్టుదే ఇక సిగ్నిఫికెంట్ కంటిన్యూ చేసే 2-3 రోజులు ర్యాలీ. ఓకే, ఆ చేంజెస్ అనేది మార్కెట్లో కనిపిస్తూ ఉన్నాయి. అదానీ విల్మార్ షేర్స్ అనేది 9% దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే ప్రమోటర్స్ ఆఫర్ ఫర్ సేల్ అనేది ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. ఏది 20% స్టేక్ని. ఆఫర్ ఫర్ సేల్ ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ ఒక 1000 రూపాయల దగ్గర షేర్ ట్రేడ్ అవుతుంది అనుకోండి, వాళ్ళు డిస్కౌంట్లు ఇస్తారు. అప్పుడు జనం ఏం చేస్తారంటే ఎలిజిబుల్ పీపుల్ అందరూ కూడా ఇక్కడ ఓపెన్ మార్కెట్లో మనకి ఇక్కడ ఈ ప్రైస్లో అమ్మేసుకొని అక్కడికి వెళ్ళామనుకోండి, ఆఫర్ ఫర్ సేల్ అప్లై చేసుకున్నారనుకోండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది కదా. అందుకని ఏంటంటే జనరల్గా ఆఫర్ ఫర్ సేల్ అనేది అనౌన్స్ చేసినప్పుడు సిగ్నిఫికెంట్గా షేర్స్ అనేది పడే అవకాశం ఉంది. ఇక అయితే ఫ్రెండ్స్, నోమూరా ఏం చెప్తుందంటే ఎఫ్ఎంసీజీ సెక్టార్లో సిగ్నిఫికెంట్గా ఈ మధ్యకాలంలో కరెక్షన్ అనేది తీసుకుంది కదా, ఇంక్లూడింగ్ హిందుస్థాన్ యూనిలివర్ కూడా. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మంచి వాల్యుయేషన్స్ దో ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి రికమెండ్ చేస్తున్నారు. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ డెల్టా కార్పు, నజారా టెక్నాలజీస్, ఏది gaming software and gaming platform సంబంధించిన స్టాక్స్ ఇవి రెండు కూడా సిగ్నిఫికెంట్గా ఈరోజు రైజ్ అవ్వడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ట్యాక్స్ని సరిగ్గా చెల్లించలేదు అన్న కేసులు అనేది ఉన్నాయి. అయితే హైకోర్టు ఏం చేసిందంటే, సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మార్చి 18కి వాయిదా వేయటం అనేది జరిగింది. అందుకని ఈ స్టాక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ డెల్టా కార్ప్ అనేది ఒకసారి చార్ట్ చూపిస్తాను, ఎందుకంటే ఇది ముందే మనకు వాల్యూమ్స్ ద్వారా హింట్ ఇవ్వటం అనేది జరిగింది. ఇక బ్రోడర్ మార్కెట్ మొత్తం కూడా అండర్ ప్రెషర్లో ఉంది. ముఖ్యంగా స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ అనేది రీసెంట్గా హైయర్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి వాటిల్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. అందుకని మార్కెట్ ఏంటంటే కిందకు వెళ్ళిపోతూ ఉంది. ఈ మధ్యకాలంలో అండర్ ప్రెషర్లో ఉంది ఫ్రెండ్స్ స్పైస్ జెట్ అనేది, ఎందుకంటే వీళ్ళకి మొండి బకాయిలు ఎక్కువైపోయినాయి. I mean వీళ్ళు ఎక్కువగా పే చేయలేకపోతున్నారు, సర్వీసెస్ కూడా అంత సక్రమంగా లేవు. అయితే రీసెంట్గా ఏంటంటే ఒక 10 ఎయిర్ క్రాఫ్ట్ని మెయింటెనెన్స్ పర్పస్ అని వాటి చెప్పేసి హోల్డ్ చేశారనమాట. అంటే వాటిని సర్వీసెస్లోకి యూజ్ చేయలేదు. మళ్ళీ తిరిగి ఆ 10 ఎయిర్ క్రాఫ్ట్స్ అనేది సర్వీసెస్లోకి తీసుకురావడం అనేది జరిగింది. డెఫినెట్గా ఏంటంటే ఇది టెంపరీ పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, టెక్ మహీంద్రా షేర్ కూడా 4% అనేది రైజ్ అవ్వడం అనేది జరిగింది. ఐటీకి టీసీఎస్ గైడెన్స్ అనేది ఒక మార్గదర్శకం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్నటి రోజున ఐఆర్ఈడే మంచి ప్రైస్ గెయిన్ అయింది. అగైన్ ఏంటంటే 3% దాకా డౌన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళ యొక్క అసెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోతూ వస్తూ ఉంది. సో అందుకని ఈ యొక్క స్టాక్ అనేది అండర్ ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. యాంటీక్యూ ఏం చేసిందంటే బాయ్ అనే రేటింగ్ ఓఎన్జీసీ మీద ఇవ్వడం అనేది జరిగింది. ప్రీవియస్గా ఏదో రేటింగ్ ఇచ్చింది, అగైన్ ఇప్పుడు ఏంటంటే బాయ్ రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా 366 రూపాయలకు వెళ్తుందని చెప్పేసి చెబుతుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ షేర్ ప్రైస్ ఎక్కడ ఉందనేది మనం చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర 260 దగ్గర ఉంది. అంటే ఇక్కడ నుంచి 100 రూపీస్ అనమాట. రూపీస్లో మాట్లాడితే పర్సంటేజ్లో చూస్తే మనకి అరౌండ్ 30% అనుకోవచ్చు రఫ్గా. సో స్టాక్ అనేది ఇక్కడ నుంచి కూడా 30% పైకి వెళ్తుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక ఐపీఓస్ విషయానికి వచ్చేసరికి మనకి బార్ఫ్లెక్స్ పాలీఫిలిమ్స్ అనేది 10వ తారీఖు అంటే ఈరోజు ఓపెన్ అయింది ఫ్రెండ్స్. 15వ తారీఖు క్లోజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. అండ్ సబ్స్క్రిప్షన్ అయితే అంత స్ట్రాంగ్గా కనిపించట్లేదు. ఎందుకంటే జనరల్గా ఎస్ఎంఈ కేటగిరీలో ఓపెన్ అయిందంటేనే ఫస్ట్ రోజు 100% సబ్స్క్రిప్షన్ అనేది జరుగుతుంది. ఎనీహౌ ఇక్కడ దీంట్లో మనం అప్లై చేయాలంటే కూడా 1,14,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. సో కొంతమంది మిత్రులు అడిగారనమాట, ఐపీఓ వచ్చే ముందే మనకి చెప్పండి సార్ అని చెప్పేసి. డెఫినెట్గా దీన్ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే నేను డీప్గా కంపెనీ లోపలికి వెళ్ళి అనాలిసిస్ అయితే చేయట్లేదు. బట్ సబ్స్క్రిప్షన్ అనేది మనకేంటంటే ఒక బెంచ్ మార్క్ అనమాట ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. ఇక సేమ్ ఐపీఓ చూడండి, ఇక్కడ స్టార్ కర్తార్ షాపింగ్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది. ఈరోజు 14వ తారీఖు క్లోజ్ అవుతుంది. సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి 2.67 టైమ్స్ అనేది జరిగింది, ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది ఇక్కడ. దీనికి మనం అప్లై చేసుకోవాలంటే 1,23,200 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక మెయిన్ బోర్డుకు సంబంధించిన ఐపీఓ ఇది లక్ష్మీ డెంటల్ లిమిటెడ్ అనేది. అయితే ఇది 13వ తారీఖు ఓపెన్ అవుతుంది, ఇంకా రాలేదు, ఈరోజు 10వ తారీఖు కాబట్టి. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ అనేది దీంట్లో మనం అప్లై చేయాలంటే కూడా 13,431 రూపాయలు అనేది అవసరం అవుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఎటువంటి సబ్స్క్రిప్షన్ సంబంధించిన అప్డేట్స్ అయితే రాలేదు. బట్ ఎనీహౌ చూడాలి లక్ష్మీ డెంటల్ దీని బ్రాండ్ రెప్యుటేషన్ ఇవి ఎలా ఉన్నాయి, ఎందుకంటే ఇవి మనకి ప్రతి చోట కనిపిస్తూ ఉన్నాయి, గల్లీ గల్లీలో కూడా. దీన్ని మనం కొంచెం దృష్టి పెడదాం. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ విషయానికి వచ్చేసరికి నిఫ్టీలో టోటల్గా చూస్తే పుట్కాల్ రేషియో అనేది 0.73 అనేది ఉంది. బట్ స్టిల్ ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే సెల్లింగ్ అనేది చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే మార్కెట్ వీక్ సెంటిమెంట్లో నడుస్తూ ఉంది, ప్యానిక్లో ఉంది, ఎవ్రీడే కూడా గ్యాప్ డౌన్ అవుతుందని చెప్పేసి ముందు ఏం చేస్తున్నారంటే కాల్స్ అనేది క్యారీ చేస్తున్నారు, ఏది షార్ట్ చేసి, ఇది నిఫ్టీలో. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ వచ్చేసరికి 23,000 లెవెల్ అనేది సపోర్టు, 23,800 అనేది రెసిస్టెన్స్ లెవెల్లా కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే ఒకసారి పుట్ కాల్ రేషియో అనేది 0.56 అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ కూడా పెద్దగా ఎవరైతే కాల్స్ కానీ పుట్స్ అయితే రాయట్లేదు, కాల్స్ అయితే అగ్రెసివ్గా సెల్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఎనీహౌ మనకున్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ ఇక్కడ 51,000 అది అనేది రెసిస్టెన్స్ ఉంది. ఒక మోస్తరు సపోర్టు 48,000 దగ్గర అయితే కనిపిస్తుంది. అందరూ కూడా వీక్లీ ఎక్స్పైరీ నిఫ్టీ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేసినట్టున్నారు. ఒకసారి సెన్సెక్స్ అనేది చూద్దాం. 14వ తారీఖు మనకి ఎక్స్పైరీ ఉంది. సో అలవాట్లో పొరపాటుగా ఈరోజు మార్నింగ్ నేను సెన్సెక్స్ ఎక్స్పైరీ అని చెప్పాను, I'm very sorry. ఇక్కడ మనం పుట్కాల్ రేషియో అనేది మనం తీసుకున్నట్టయితే ఫ్రెండ్స్ 0.67 అనేది కనిపిస్తూ ఉంది. స్టిల్ ఏంటంటే దీంట్లో కూడా కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది బ్రాడర్ పిక్చర్లో. సో అనుకున్నాం కదా ఫ్రెండ్స్, డెల్టా కార్ప్ అనేది మన గ్రూప్లో కూడా అప్డేట్ చేశాను, మన స్టూడెంట్ గ్రూప్లో కూడా. చూడండి, వాల్యూమ్స్ అనేది మాత్రం మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మంచి లెవెల్ దగ్గర దొరుకుతుంది. ఇది 100 రూపాయలు 110 దగ్గర బాయర్స్ ఎప్పుడైతే ఈ లెవెల్కి వస్తుందో బాయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అవుతున్నారు. అండ్ డైలీ టైం ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే మంచి వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి. ఇది పార్టిసిపేట్ చేసిన రోజు అంటే 8th నేను అప్డేట్ చేశాను అనమాట. దీంట్లో ఆపర్చునిటీ ఏదైనా ప్లాన్ చేయండి లాంగ్ సైడ్ అని చెప్పేసి. బట్ అక్కడ నుంచి కూడా మనకి దగ్గర దగ్గర 15% పైకి వెళ్ళి మళ్ళీ అగైన్ అఫ్కోర్స్ గ్రీన్లోనే క్లోజ్ అయింది, కానీ వోల్టైల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అనేది కొద్దిగా రైజ్ అవుతుంది. సో బీ కాషియస్ అని చెప్పేసి చెప్తుంది. ఎనీహౌ ఓవరాల్గా ఇంతకుముందు మరీ 8%, 5%, 3% రైజ్ అయ్యేది. ఈ మధ్య ఏంటంటే 2% రైజ్ అనేది అవుతుంది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ ఫ్యూచర్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఫ్రెండ్స్ ఇది న్యూట్రల్గా అయితే ట్రేడ్ అవుతుంది, లాంగ్ కన్సోలిడేషన్ అయితే తీసుకుంటూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వస్తుంది. ప్రస్తుతానికి మనం నిఫ్టీ లెవెల్స్ అనేది తీసుకున్నట్టయితే వాల్యూమ్స్ అనేది ఆఫ్ చేస్తున్నాను. సో ప్రీవియస్గా మనం నెక్ లైన్ అనుకున్నాం కదా, అది వచ్చేసరికి 23,340, 333 అట్లా చెప్పుకున్నాం. బట్ ఆ లెవెల్ని ఎప్పుడైతే టచ్ అయిందో బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఒక పుల్ బ్యాక్ అనేది జరగొచ్చేమో. ఓకే, ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందనుకోండి, నెక్స్ట్ మనకున్న ఇంపార్టెంట్ లెవెల్ వచ్చేసరికి 22,896. ఓకే, అది ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా వీక్గా ఉంది. ముఖ్యంగా ఏంటంటే heavy weights private banks like HDFC bank అనేది డ్రాగ్ చేస్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 47,400 అనేది రౌండ్ నెంబర్ కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఉన్న సపోర్ట్ అయితే బ్రేక్అవుట్ అయింది. ఎనీహౌ ఫ్రెండ్స్ టెక్నికల్గా ఏంటంటే ఇక్కడ ప్రీవియస్గా బయర్స్ యాక్టివేట్ అయిన జోన్ అనమాట. సో చూడాలి, ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ జరిగిందనుకోండి, నెక్స్ట్ మనకున్న ఇమీడియట్గా ఇంపార్టెంట్ లెవెల్ అయితే మార్క్ చేస్తున్నాను based on the SMC smart money concept. ఇది 75,300 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి డోజీ ఫార్మేషన్ జరిగింది, కన్సోలిడేషన్ జరిగింది. డెఫినెట్గా దీన్ని మనం ఆర్డర్ బ్లాక్ అంటాం కదా, అటువంటి ఆర్డర్ బ్లాక్ అనేది ఇక్కడ ఉందన్నమాట. ఓకే, ఎనీహౌ ఇది ప్రస్తుతం సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ మార్కెట్లో కొద్దిగా ప్యానిక్ అనేది నడుస్తూ ఉంది. మార్నింగ్ ఎలా చేస్తున్నారంటే సెల్లింగ్ చేస్తున్నారు. ఓవర్ సోల్డ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత మంచి మంచి క్వాలిటీ స్టాక్స్ని మాత్రం రికవర్ అనేది చేస్తూ ఉన్నారు. ఈవెన్ దో మనం డిఐఎస్ బై చేస్తున్నప్పుడు కూడా మార్కెట్ పడిపోవడానికి అదే రీజన్ అనమాట. ఎందుకంటే సప్లై అనేది పెరిగిపోతుంది, ప్యానిక్లో ఉన్నారు చాలామంది. ముందు లాసులు కానీ ప్రాఫిట్ కానీ ఎగ్జిట్ అయిపోవడానికి మక్కువ చూపిస్తున్నారనమాట. అందుకని వాళ్ళకి తక్కువ ధరలోనే ఎక్కువ క్వాంటిటీ అనేది రావడం, అందుకని వాళ్ళు ఏదైతే బై చేయాలనుకుంటున్నారో ఎఫ్ఐఎస్ సెల్ చేసిన అంతకంటే ఎక్కువగా బై చేసినా సరే మార్కెట్ అనేది కిందకు వెళుతుంది because of over supply అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అది రిజల్ట్స్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.